ఓయూ పోలీసులు చెప్పు ఆధారంగా నిందితుడిని పట్టుకున్నారు. hyderabad osmania university ladies హాస్టల్లో జనవరి ఒకటో తేదీన అర్ధరాత్రి లేడీస్ హాస్టల్లోకి ఓ ఆగంతకుడు హాస్టల్లోకి వెళ్లి విద్యార్థులను భయాందోళనకు గురిచేశాడు. చెప్పు ఆధారంగా సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడు రాజును ఓయూ పోలీసులు అరెస్ట్ చేశారు. రాజు గతంలో ఓయూ హాస్టల్లో పనిచేశాడు. హాస్టల్లో పని మానేసిన తర్వాత చెడు అలవాట్లకు బానిసై జనవరి ఒకటవ తేదీన అర్ధరాత్రి లేడీస్ హాస్టల్ గోడ దూకి విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తించాడు. సెక్యూరిటీ సిబ్బంది రావడంతో రాజు అక్కడి నుంచి పారిపోయాడు. చెప్పు ఆధారంగా పోలీసులు రాజును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా పోలీసులు వెల్లడించారు.
గత కొంతకాలం ఇంతకుముందు కిన్నెర హాస్టల్లో పనిచేసేవాడు, టెంపరీ ఎంప్లాయీగా. అతనికి ఈ పని నుంచి తీసేసిన తర్వాత కొన్ని అవారా వ్యవహారాలు అలవాటైనాయి. వాటిలో భాగంగా బ్యాక్ సైడ్ బస్తీకి దగ్గర ఉంటుంది కాబట్టి ఆ బ్యాక్ సైడ్ నుంచి వచ్చి అక్కడ హాస్టల్లో అమ్మాయిలు అట్లా కనిపిస్తారనే ఉద్దేశంతో అతను వచ్చి చూసే క్రమంలో సెక్యూరిటీ గార్డ్ రావడంతో అతను దూకటం జరిగింది. తర్వాత పట్టుకునే ప్రయత్నంలో పారిపోయినాడు. అతన్ని ట్రేస్ అవుట్ చేసి ఈరోజు మధ్యాహ్నం మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అతని వాంగ్మూలం ప్రకారం నేరస్తులు అతను నేరం ఒప్పుకున్నందున ఈరోజు అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఏ సెక్షన్లో నమోదు చేశారు?
ట్రెస్పాస్ అండ్ ఏదైతే పబ్లిక్ ప్లేస్లో అసభ్యంగా ప్రవర్తిస్తారో అది కూడా సెక్షన్ పెట్టడం జరిగింది. లేడీస్ ముందర అసభ్యంగా బిహేవ్ చేయడం జరిగింది కాబట్టి ఆ రోజు అతను నైటు ఆ సెక్షన్ మరియు హాస్టల్లోకి అక్రమంగా చొరబడినందుకు అది కూడా సెక్షన్ పెట్టడం జరుగుతుంది. ఈరోజు అరెస్ట్ చేసి కోర్టు పంపడం జరుగుతుంది.
మనం గస్తీ పెంచుతున్నారు సార్ ఇలాంటిది మళ్ళీ ఎట్లా?
ఆల్రెడీ సెక్యూరిటీ ఉన్నది, అయినా కానీ కొన్ని కొన్ని సమస్యలు.